రాఘవ రామ.
నా రాజ్యము నేను చెప్పేదా రాఘవ రామ.
నా రాజ్యం నీకు చెప్పేదా కాకాని వాడా.
నా రాజ్యము చెప్పేదాను, నా దేశము చెప్పేదాను.
నా రాజ్యం చెప్పేదాను, నా దేశం చెప్పేదాను.
ఏ ఊరు మాది ఉన్నదిరో
దైవం రామ మానుకొండ పట్నములోన కాకాని వాడా.
అనుకున్న పట్టాలే కులాల దూరే
మానుకొండ పట్టణములోన కులాన దూరేకులలో.
పట్టాని మా పట్టవనగా మానుకొండపురి పట్టమంటారు.
ఆహా.
మేము కులాల దూరేకుల వాళ్ళం. నా పేరు దూదేకుల మైవెల్లి అంటారు.
దూదేకుల మైవెల్లి.
దూదేకుల మైవెల్లి నా పేరు.
మీరు ఎటువంటి పనులు చేస్తారు?
కులము దూదేకుల్లో నీ పేరు మైవెల్లి.
కులాల దూదేకులు మానుకొండ పట్టము, నా పేరు మైవెల్లి అంటారు.
ఆ మైవెల్లి.
నాకు కూడా పోతే ఒక్కరు కాదు ఇద్దరు కాదు నూట పదిహేను మంది భార్యలు.
అబ్బా
వాబ్బు, నీ మూట పెద్దదే.
మరి అంటావు నూట పదిహేను మంది భార్యలు,
ఆ
పిల్లలు
కోటి వేల పిల్లగాళ్ళు మొత్తం నా పిల్లగాళ్ళే, లక్షల పిల్లగాళ్ళు.
వా
అవ్వా, అంతమందిని ఎట్లాగన్నా బాంచను.
వారి ఒక్కలా ఇద్దరు నూట పదిహేను భార్యలైన లక్షల పిల్లలైన.
ఆ ఆ
కానీ బలగం పెద్దది కానీ తిందామంటే తిండి లేదురా, తిందామంటే తిండి లేకపాయే,
ఆయే తిందామన్నా తిండి లేకపాయే.
తాగుదామంటే అంబలి లేదు నాకు,
రామ రామ రాఘవ రామ రామ
ఉందామంటే ఇల్లు లేదు నాకు,
ఉందామన్నా ఇల్లు లేకపాయే.
పందామంటే పనకాలేకపాయే, ఊరు ఊరు తిరిగేదాము మేము,
రామ
ఇంటికింత బిచ్చవాడుకోని
రామ రాఘవ రామ రామ
పిల్ల వల్లని సాదుకుంటారా.
రాఘవ రామ రామ.
పతాని ఉందామంటే ఇల్లు లేదు, పందామంటే పడక లేదు, అన్నం తిందామంటే దొరికే సైమం లేదు.
అవునయ్యా
అబ్బా బిడ్డు,
లేదు.
ఊళ్ళు ఊళ్ళు తిరుక్కుంటా, పల్లె పల్లె తిరుక్కుంటా, కుల మీద పెంచకుండా కాపులు, కన్నడాలు, అయ్యలు, ఆచార్లు, భట్టు భావంలో మాది వాళ్ళ సబ్బండవరం జాతులు కూడా గిన్నె పట్టుకుని పడుకొని పిల్లగాలు సాదుకుంటున్నారు.
అబ్బా, ఇంటికింత కూడు కాబట్టి మంచిగా పట్టింది ఒంటికి.
ఆ
మరి తిని పొలగల సాదుకుంటున్నారు.
అవునయ్యా.
మరి ఒక్క మాట ఈడికి దగ్గర పురంధ్రపురి పట్టమేనేటి రాజు పురేంద్ర మహారాజు దానవో దానం అంటే దానక కనుక కూడా పంచి పెడుతున్నట.
ఆ పులేంద్రపురి పట్టణం. ఆ ఆ దానం మంచి పెడుతున్నాడట.
దానవో దానాన్ని పంచి పెడుతున్నట. రాజ్యం లేని రాజ్యం, ఇల్లు లేని ఇల్లు, పొలాలు లేని పొలాలు, ఎడ్లు లేకుండా ఎడ్లు, గొడ్లు లేకుండా గొడ్లు, బర్రు లేకుండా బర్రు, ధనం లేకుండా ధనం ఇస్తున్నాడట.
ఆ ఆ ఆ ఆ
అతని దగ్గర పోయి అనుకునేదానులా
పట్టుకుంటారని.
ఆ రాజు వద్ద ఎదుకొస్తున్నాను.
ఆ
అయ్యా ఆ ఊరిలో బాగా కుక్కలు ఉన్నాయి మరి.
ఆ కుక్కలుంటే కట్టే ఉందిరా.
ఆ ఆ కట్టకు భయపడి ఆ పిల్లతల్లి కుక్కలు.
అన్నవాడికి టిఫిన్ ఉన్నది, సంకకు జోలుంది, నెత్తికి టోపున్నది.
ఆ ఆ
ఇగో ఈ ఈ టిఫిన్ అన్నం పట్టుకుంటాను, ఈ కట్ట ఉన్నది.
ఆ నువ్వు ఈ టిఫిన్ అన్నం పట్టుకొని
ఆ
అన్నము ఆ
అల్ల భిక్షం అడుక్కొని ఈ చేతిలో కట్టే పట్టుకున్నంత ఛాన్స్ ఇస్తే అనుకున్నా మా ఊళ్ళో కుక్కలు.
ఇయ్య ఇయ్య ఇయ్య
ఆ
అవి ఊరికి వచ్చిన నీ పిస్తలు వీకుతాయి.
కాళ్ళు పిక్కలు రా.
కాలు పిక్కలు రా, కాలు పిక్కలు వీపుతాయి.
ఆ ఏ పిక్కలు దొరుకుతాయి ఆ పిక్కలు విక్కుతాయి.
ఆహా
నిన్ను కింద పడ్డాక నీ పిస్తలు కూడా విక్కుతాయి.
ఏ కాలు పిక్కలు
ఆహా
అవి అసలు పిల్ల తల్లి కుక్కలు, జాగ్రత్త పో.
అంతేరా.
ఆ నా దగ్గర పోతు కుక్క.
పోయి వస్తాంటే మీరు రాజు వద్ద వస్తున్నానా? దండమయ్యా మా రాజుగారు రాజమహారాజా నీకు
రామ రామ రామ
పదివేల దండమయ్యా నీకు రాజమహారాజా నీకు.
చల్లగా ఉండండి,
పదివేల వందనాలు నీకా రాజమహారాజా రాజా.
సంతదేవి వద్ద వచ్చినాము రాజమహారాజా నీకు.
చల్లగా ఉండండి.
పదివేల వందనాలు నీకా రాజమహారాజా రాజా.
తిన్నామంట తిండి లేదు రాజా రాజమహారాజా మాకు.
మేము కూడా పేదవాళ్ళమయ్యా రాజమహారాజా రాజా.
అయ్యా నమస్తే నమస్తే మహారాజా.
ఆహా
అయ్యా దండమయ్యా, దండం మహారాజా, దండం.
ఆ
మరి చల్లగా ఉండు బిడ్డ, చల్లగా ఉండండి.
నమస్కారం అయ్యా.
సభలో పడవ పులేంద్ర మహారాజుని నేను నోటి తప్పకుండా చేతి భక్తి ఉరవకుండా చిన్న వాళ్ళకైనా పెద్దవాళ్ళకు, పేదవాళ్ళకు, సాద వాళ్ళకు, ముసలి వాళ్ళకు, గుడ్డి గూని వాళ్లకు లక్షల సభలో పట దానము దానమని, ధర్మము ధర్మమని నేను పంచివేయగా జానుడు గడ్డం ఉన్నది, మురుడువనిగా గడ్డం ఉన్నది, జానుడు మిసాలున్నాయి.
అవునయ్యా మరవకుంటా. ఆ ఆ ఆ అవునయ్యా. ఆహా ఆ అవును. ఆ
చేతిలో సంకకు జోలు వేసుకొని
ఎవరయ్యా?
చేతిలో కట్టబట్టుకొని సిరిగిపేల లుంగి సిరిగిపేల దొరుక్కొని మా ప్రభు మహారాజా మహారాజా మా ప్రభు అని కూడా వస్తున్నాడే ఒక్క పిచ్చివాడు.
ఆ ఆ ఆ అవునయ్యా.
నాలుగున వేల మాట.
ఏలాంటి మాట?
పిచ్చి వాళ్ళు అంటే ప్రేమ, పేదవాళ్ళు అంటే భ్రమ, గరీబు వాళ్ళు అంటే అతి ప్రేమ పులేంద్ర మహారాజు.
ప్రేమ భ్రమ. ఆహా ఆ
మరి వచ్చి సభకొచ్చి నాలపై కూర్చొని చేత నార చేత కాకుండా ఆ బాలుడే సోసబోతున్నాడు.
ఆ కూర్చోండి. ఆ అవునయ్యా.
ఆహా యువారయ్యా వీరవారయ్యా, యువారయ్యా వీరవారయ్యా, ఎవరు నీదున్నదిగా,
ఎవరయ్యా మీరెవరయ్యా ఎందుకొరకాయి వచ్చినావు?
అయ్యా ఏం చెప్పాలి?
ఏ ఊరు నీదున్నదయ్యో, ఎందుకొరకాయి నువ్వు వచ్చినావా?
ఏ ఊరు మీదున్నదయ్యా, ఏ పేరు నీదున్నదయ్యా?
బాలుడా, నీ ఊరు ఎక్కడా, నీ పేరెక్కడా, మీ కులం ఏమంటారు కుమారక్క?
అయ్యా మహారాజా, మాది ఇక్కడ
అవునయ్యా.
ఎందుకు సభకొచ్చావో చెప్పండి నాయన.
ఆహా.
మాది మానుకుడు పట్టమంటారు.
అవను
ఆ.
మీ కులాల దూదే కుల వాళ్ళం.
అవును.
నా పేరు మైవెల్లి.
మైవెల్లి.
నాకు మనగా నూట పదిహేను భార్యలు, పిల్లగాలు ఒక లక్షల మంది పిల్లగాళ్ళు.
భార్యలు, ఆహా.
తిన్నమట తిండి లేదు, కన్నమట వస్త్రం లేదు, ఉందమట ఉనికి లేదు, పందమట పరక లేదు.
లేదు.
అవనయ్యా.
లేకుండా ఇంటి కింద గంజాడుకొని, ఇంటి కింద అంబలాడుకొని, ఇంటి కింద బుగడుకొని ఆ పిల్లగాల సాధుకుంటూ వచ్చాను.
ఆహా.
అవును,
అవునయ్యా.
నువ్వు పేరు బట్ట దొరవు కాబట్టి నీ వద్ద ఏమని అనుకుంటా చెప్పి నీ వద్ద వచ్చాను.
ఆహా.
పర్వాలేదు, పిల్లవాళ్ళకు అన్నం లేదు, నీ స్థతులకే అన్నము లేదు,
ఆ.
లేక బాధపడుతున్నామయ్యా.
నీకన్నము లేదు, నీ కుటుంబంలో చాలా పేదవాళ్ళు,
మీరు పేదలు.
గరీబు వాళ్ళం.
నిరి పేదవాళ్ళ కనుక నేను సక్షణ నమ్ముకున్నాను.
ఆహా.
ఆ
మరి చాలా విషయాలు నేను ఆయన పావుల వారికి, పక్కీరు వారికి సభలో పట్ట ఇవి యొక్క నా ధనమే పంచుతున్నాను.
ఆ ఆ
నాయనమై వెళ్ళివాడ ఏము కోటవ కోరు కోండిగా మై వెళ్ళి వారా,
ఆ
ఏమి కోరతావు నీవు కోరరా పై వెళ్ళి వారా.
నీకు వచ్చిన బాధ లేదు, నాకు వచ్చిన చింత లేదు,
నీకు వచ్చిన బాధ లేదు, నాకు వచ్చిన చింత లేదు.
నేను ఉన్నంతసేపు నీకు వచ్చిన బాధ లేదు.
నేను ఉన్నంతసేపు నీకు వచ్చిన బాధ లేదా?
మై వెళ్ళి ఈ ప్రపంచంలో మీ పులేంద్ర మహారాజు ఉన్నంతసేపు పేదవాళ్లకు సాధవాళ్ళకు వచ్చిన బాధలు లేవు కుమారక.
అయ్యా, అదే మహారాజా,
అవునవును. ఆ కోరుకో, ఇస్తాను.
ఏం కోరుతావో కోరుకోండి, కోరుకున్న సౌభాగ్యము మీకు తప్పక ఇస్తాను.
అన్నం పెట్టే దాతమని చెప్పి ధర్మదాతమని చెప్పి నీ వద్ద వచ్చాను.
అవను ఆ
ఆహా.
ఏమి కోరుతావో కోరుకోండి, అడిగిన అస్త్రం ఇస్తాను అనుకున్నావు.
అవనయ్యా.
అవునయ్యా.
స్వామి, ఓ పులేంద్ర మహారాజా,
ఆ
ఆ
అడిగిన అస్త్రం ఇస్తున్నా చెప్పి చేతులో నా చెయ్యి ఏమయ్యావు మహారాజా,
అభయం.
చేతులో నా అయ్యావు ఓ రాజవారయ్యా,
రామ రాఘవ రామ దేవ రామ
చేతుల్లో నా అయ్యా వస్తే తర్వాత అడిగేదాను.
రామ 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 రామ
అయ్యా తప్పకుండా అడిగిన ఇస్తా అని చెప్పి నా చేతిలో ఐదు సంగతి తప్పకుండా అడుగుతాను.
అవునయ్యా. ఆ ఆ ఆ
మై వెళ్ళి స్వరా మై వెళ్ళి సేహాపు, నేను అభయం వేసిన అబద్ధం ఆడేవాడిని కాదు, అభయం వేయకున్నా అబద్ధం ఆడేవాడిని కాదు.
కాదు కాదు.
ప్రపంచంలో కులమిన వారా.
అవునయ్యా.
నేను నీ మదిలో అడగటానికి నీ ఒళ్ళు పైన బాగా భయం ఉన్నాదా?
ఆ అవునా.
సొమ్ము అడగడానికి నీ గుండెలో బుగులుందో కుమారక.
ఆ
నేను చూస్తే మిత్రులయ్యా.
నీకు వదలకు నాయన బెదరకు, నీ ఉండగా నీకేల భయము?
ఆ ఆహా.
అభయమేసిన.